Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు రేణు దేశాయ్ కొడుకు కూతులుగా akira nandan, ఆద్యలు ఆల్రెడీ ఫేమస్ అయ్యారు. వీరి గురించి ఏ చిన్న వార్త వచ్చినా, ఫోటో, వీడియో వచ్చినా వైరల్ అయిపోతుంది. అకీరా, ఆద్య ఇద్దరు తల్లి రేణు దేశాయ్ దగ్గరే ఉంటారు. అప్పుడప్పుడు పవన్ దగ్గరకు వెళ్తారు. పవన్ వాళ్ళకి కావాల్సినవి ఏర్పాటు చేస్తారు. ఇటీవల akira nandan సినిమాలోకి వస్తారని బాగా క్లారిటీ వచ్చాయి. కానీ రేణు దేశాయ్ వాటికి క్లారిటీ ఇచ్చింది. హీరోగా మాత్రం రాడు అని చెప్పేసింది. ప్రస్తుతం అకీరా అమెరికాలోనే ఓ ఫిల్మ్ స్కూల్లో మ్యూజిక్కి సంబంధించిన కోర్సు నేర్చుకున్నట్లు తెలుస్తోంది. తాజాగా సంక్రాంతి పండగకి ఇంటికి వచ్చాడు అకీరా. దీంతో అకీరా, ఆద్య పండగకి ట్రెడిషనల్ రెడీ అయ్యి ఫోటోలు దిగారు. ఈ ఫోటోలను వీడియో రూపంలో పవన్ కళ్యాణ్ గారు అన్నవరం సినిమాలోని అన్నయ్య అన్నవంటే సాంగ్ పెట్టి రేణుదేశాయ్ పోస్ట్ చేసింది. దీంతో రేణుదేశాయ్ పోస్ట్ వైరల్గా మారింది. ఈ ఫోటోలో అకీరా లుక్తో కనబడుతున్న విషయం తెలిసిందే. ఇన్నాళ్ళు మీసం గడ్డం లేకుండా పిల్లాడిగా కనిపించిన అకీరా ఇప్పుడు ఫుల్ మీసాలు, జుట్టు గడ్డంతో చాలా పెద్దవాడిగా కనిపిస్తున్నారు. పవన్ తనయుడు కొత్త లుక్ అదిరిపోయింది అంటున్నారు అభిమానులు. అయితే ఈ ఫోటోలో బెంగళూరు మెగా ఫ్యామిలీ సంక్రాంతి సెలబ్రేషన్ నుంచి షేర్ చేశారు. మెగా ఫ్యామిలీ అంతా ఈ సంక్రాంతికి బెంగళూరు వెళ్ళిన విషయం తెలిసిందే. అక్కడ అందరూ కలిసి ట్రెడిషనల్గా పండగని సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో మరికొంతమంది ఇకపోతే వాళ్ళు రాపొందిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే బెంగళూరు నుండి అందరూ వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అయితే అకీరా, ఆద్య మాత్రం నేరుగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి వెళ్ళారట. కొద్దిసేపు పెదనాన్న గారితో ముచ్చటించారట ఇరువురు. ఆ తర్వాత ఒక భారీ గిఫ్ట్ని ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి గారికి వారిద్దరికి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.